చెల్లినే చంపడం ట్రై చేస్తావరా చుందు ఇది నా ప్రాణం రా దీని ప్రాణాలు జోలికి వస్తే ఎవరిని వదల్ను ప్రేమిస్తుందని చెప్పడానికి సిగ్గులేదు హైదరాబాద్ లో నీ దగ్గర ఉంటే సేఫ్గా ఉంటుందని నిన్ను నమ్మి నీ దగ్గర పెట్టి దీన్ని చదివిస్తుంటే దీని వెనక ఎవడు పడుతున్నాడో దీన్ని చంపడానికి ఎవరు తిరుగుతున్నారో కూడా శంకర్ అటాక్ చేస్తాడని నేను ఊహించలేదు ఫేస్ టు ఫేస్ వచ్చి అటాక్ చేయడానికి వాడు చేసేది యుద్ధం కాదు శత్రు ఎప్పుడు ఎలా వస్తాడో అని ముందే ఊహించాలి ఇది ప్రమాదంలో ఉందని తెలిసింది కాబట్టి చెప్పాను ఇప్పుడు ఇది ప్రేమలోందియ్య అక్కలా కాదు నీకు చెప్పకుండా పెళ్లి చేస్తానని మాటిచ్చా అవ్వలేదు ఇప్పుడు దీన్ని బరత్కిచ్చి పెళ్లి చేసి ఇచ్చిన మాట పోయిన పరువు రెండు నిలబెడతా పద సత్య దీన్ని ప్రేమించినోడు దీన్ని మనసులో ఉన్నా పర్వాలేదు భూమి మీద మాత్రం ఉండకూడదు వాడిని చంపాకే వరం కల్లు వడుకు పెడతా విన్నర్గా ఆడ దొరకలేని చెప్తే అన్న మనల్ని వేసేస్తాడు లేదా ఎలాగైనా తీసుకొచ్చేమంటాడు అసలు ఎండాకాలం మనం తిరిగి చాలేం అందుకే వాడిని వేసేసేవాని చూద్దాం అంటే అంటే టేడా అంటే అంటే టేడా టాంటాడా మన చెల్లెల్ని ప్రేమించుకొని వేసేసాము అవునన్నా అన్నా అమ్ముల్ని ప్రేమించిన బాబ్జీ అనే టెన్షన్ లేదు బాబ్జీ అనే టెన్షన్ వాడుతూ కాదు వేరే వాడున్నాడు వేరే వాడా శంకర్ గారు మనకి శత్రు అని తెలిసి వాడుతో చేతులు కలిపి అమ్ముల్ని చంపడానికి ప్లాన్ చేయించాడు ఎవడన్నా వరంకల్ కేశవరెడ్డి దగ్గర పనిచేస్తున్నప్పుడు నేను చెప్పినోని దెబ్బ కొట్టడం న్యాయం కానీ నన్నే దెబ్బ కొట్టాలనుకోవడం ద్రోహం కాబట్టి వాడంతట వాడే బయటికి రావడం ధర్మం నాకు ఇంకో నిమిషంలో ఫోన్ వస్తుంది ఆ బాబ్జీ గాడికి ప్లాన్ లీక్ చేసిందేవాడో తెలిసిపోతుంది ఈ లోపు మీ అంతటా మీరు బయటికి వస్తే క్షమిస్తా లేదా చంపేస్తా అన్నా రే మిశ్రా పని అయిపోయింది ఫోన్ కట్ చేయరాయిందా ఇంకెప్పుడు నా ఇంట్లో ఫుడ్డు తిని వానింటికి కాపలా కాస్తావరా రేయ్ నా ఇంటి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు నా చుట్టూ నా వాళ్ళు స్ట్రాంగ్ గా ఉండాలి కలుసుకోమించండి ఇచ్చిన రెండో అవకాశం కూడా వాడుకోలేకపోయినా లాస్ట్ ఛాన్స్ కాల్చుకో కాల్చుకో అన్నా అన్నా ఏంట్రా బాబ్జీ గడి కాని చిన్న చెల్లెల్ని వరంగల్ తీసుకొచ్చేసిండట అయితే దాన్ని ఇంకెబ్బడు రక్షించలేడు బానే ఉన్నాం ఆ బాబ్జీ గారి పెద్ద చెల్లెని పెళ్లి చేయడానికి వరంగల్ వదిలి వెళ్ళిపోయావా మళ్ళీ వాళ్ళు చిన్న చెల్లెని పెళ్లి చేసుకోవడానికి తిరిగి వచ్చావా నీ పర్పస్ ఏంట్రా ప్రేమించడానికి ఏ పర్పస్ అవసరం లేదురా మనం చంపడానికి పర్పస్

నా గురించి నీకు ఎలా తెలుసు లక్ష్మీ విలాస్ క్లబ్ లో ప్యాక్ అవుతున్నాను ఎవరు చెప్పారు నీ కొడుకే అలా చూడకండి సార్ భయం వేస్తుంది నా పేరు మేఘపాపారావు అండి ఉదు పేరు పప్పి అండి అడిగారా నా పేరు సార్ నా పేరు సిఫానా శ్రీధర్ అండి సిప్పి అని పిలుస్తారు నువ్వు ఏం చేస్తుంటావు భోజనానంతరం విశ్రమిస్తుంటారండి విశ్రమానంతరం భోజనం చేస్తుంటానండి అంటే భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటారండి రెస్ట్ తీసుకున్న తర్వాత భోజనం చేస్తుంటానండి భోజనమే చేస్తుంటానండి నీ కొడుకు ఎక్కడున్నాడు చెప్పు మర్యాదగా చెప్పు నీ కొడుకు ఎక్కడున్నాడు హైదరాబాద్ లో ఉన్నాడు తెలిసింది కానీ ఎక్కడున్నాడో తెలియదు సార్ మీకు దొరికితే చంపేస్తారని భయంతో ఓనమాలు దిద్దించేది చేత్తోనే వాడు ఆనమాలు లేకుండా వాటి ఫోటోలన్నీ అన్నీ సార్ అంటే వాడెక్కడున్నాడో చెప్పవనమాట వాడ పూర్తిగా వాడెక్కడున్నాడో మాకు తెలియదు సార్ లేవా అవా అమ్మ చెప్పడు సార్ మమ్మల్ని కొట్టి ప్రయోజనం లేదు సార్ మాకేం తెలుస్తావా సార్ వీడు కొడుకు దొరికే ఇద్దరు ఇక్కడే ఉండాలి అన్నా గా మినిస్టర్ ఇంట్లో ఫంక్షన్కి టైం అవుతుంది నమస్తే నమస్తే బాబ్జీ బాగున్నావా బాగున్నా రే అమ్మాయి చుట్టూ ఇంతమంది ఉండగా మాట్లాడటం కష్టమేమో రా రే జాగ్రత్తగా ఉండ నెక్స్టాల్ చేస్తే లేపేస్తామంటే